హాయ్ హలో నమస్తే అండి, welcome back. ఈ వీడియోలో కూడా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. మీకు శ్రావణ మాసానికి పర్టికులర్గా మనకి ఈ type of border style saris చాలా వాంటింగ్ ఉంటాయి. సో మంచి కలెక్షన్ అండి, మిస్టేక్స్ కూడా ఏమి ఉండవు. చక్కగా నీట్గా ఫ్రెష్ స్టాక్ ఎలా అయితే అలాగే ఉంటుందండి. ఇంతకు ముందు కూడా ఇవి ఆల్రెడీ మనం సేల్ చేసాము. అపూర్వ పట్టు శారీస్ పద్నాలుగు వందల నుంచి పదిహేను వందల రేంజ్ అండి. ఇవే చీరలు మీకు షోరూములో ఆఫర్లో మూడు వేల ఐదు వందలు నాలుగు వేలకి వన్ ప్లస్ వన్ ఆఫర్లు అయితే పెడుతున్నారు. సో సేమ్ స్టాక్ అనమాట మనం తెచ్చింది కూడా. సో ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ వస్తుందండి. వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్, కేవలం పన్నెండు వందలు మాత్రమేనండి. పన్నెండు వందలు పడుతుంది. ఇంకొక ఆఫర్ చెప్పిన ప్రతి ఒక్కరికి స్పెషల్ శారీ, ఫ్రీ శారీ. పన్నెండు వందలు పర్చేస్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఈ ఈ వీడియోలో కూడా ఒక special free gift. Free gift కూడా ఏంటంటే స్పెషల్ శారీ మాత్రమే గిఫ్ట్గా ఇస్తాము. చిన్నీలు గిన్నెలు కూడా ఏం కాదు, ఓన్లీ శారీ మాత్రం మీకు ఫ్రీ గిఫ్ట్గా అయితే ఇచ్చేస్తామండి. సో ఆఫర్ శారీస్ చక్కగా ఆషాఢ మాసం షాప్ దాకా రాలేని వాళ్ళకి, ఆన్లైన్లో మా దగ్గర పర్చేస్ చేసే వాళ్ళందరికీ ఆఫర్ వస్తుంది. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. This is the blouse, perfect బ్లౌజ్లు అయితే వచ్చింది మేడం. పన్నెండు వందలు అద్భుతమైన చీరలు, ఫ్రీ శారీ కూడా మీకు చక్కగా ఫ్రెండ్లీ బడ్జెట్లో రెండు చీరలు వచ్చేస్తాయి. ఒక ఫ్రీ శారీ వస్తుంది, ఈ శారీ కూడా వస్తుంది. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా బాగున్నాయండి. షాప్కి అయితే చక్కగా విజిట్ చేసేయండి. టెన్ పర్సెంట్ డిస్కౌంట్ సేల్ అయితే ఉంది. సో షాప్కి అయినా విజిట్ చేసేయండి. చూడండి, double colour three D colour combination. So blouse చూసారా, అబ్బా వండర్ఫుల్ అండి. కలంకారీలో బ్లౌజ్ ఇచ్చేసారా శారీకి, ఎంత బాగుందో. Light weight madam, very light weight saris, సూపర్గా ఉన్నాయి. పన్నెండు వందలకి చక్కగా ఒక ఫ్రీ శారీ కూడా వచ్చేస్తుంది మీకు. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ, ఇది కూడా చూడండి, మనకి మల్టీ కలర్ కాంబినేషన్ వచ్చింది. సో బ్లౌజ్ ఇట్లా బ్రొకెట్ అండి. శారీ కలర్ వచ్చేసరికి బ్లాక్ పీచ్, అంచు చూడండి, జరీ చూడండి, ఆ బోర్డర్ చూడండి, జరీ ఫినిషింగ్ ఎంత బాగుందో, డిఫరెంట్గా ఉంది. పీచ్ అండ్ బ్లాక్ కలర్ కాంబినేషన్తో వచ్చింది శారీ వచ్చేటప్పటికి. Any sari twelve hundred only, free shipping అండి. నెక్స్ట్ ఇది కూడా బ్లాక్ బేస్తో వస్తుంది మేడం. బ్లాక్ కాదు కానీ, బ్లాక్ కాదు ఇది, ఇది బ్లాక్ కాదండి, ఒకలాంటి ఎలిఫెంట్ గ్రే కలర్, పెద్ద బోర్డర్, మునియా బోర్డర్, పళ్ళు. అండ్ ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్. పెట్టుబడులకి బ్రహ్మాండంగా ఉంటాయండి. మీరు ఎన్ని కావాలంటే అన్ని బుక్ చేసేసుకోండి. ఈ వీడియోలోనే బుక్ చేసుకోవచ్చు. ఎన్ని కావాలంటే అన్ని, మంచి కలెక్షన్. పన్నెండు వందలు చక్కగా. ఎన్ని చీరలు బుక్ చేసుకుంటే మీకు అన్ని చీరలు ఫ్రీ గిఫ్ట్ ఇస్తాను. ఇది కూడా బాగుంది, కలంకారీ స్టైల్ ఓవరాల్ శారీలో వచ్చేసిందండి. చూడండి ఎంత బాగుంది, beautiful piece. Orange colour combination, మొత్తం కలంకారీ స్టైల్ ఓవరాల్ శారీ. శారీ మిడిల్లో కూడా మనకి బుటీస్ ఉన్నాయి మేడం. నెక్స్ట్ కలంకారీ స్టైల్ మొత్తం అంతా కూడా ఈ విధంగా వచ్చేస్తుంది. పళ్ళు పాటు yellow colour combination, yellow with orange colour combination. So this is the blouse, overall sari. Next ఇది కూడా మొత్తం కలంకారీ స్టైల్ అండి, భలే ఉంది. సో దీంట్లో రావణాసురుడు, రాములు వారు మొత్తం ఉందండి, థీమ్ అంతా కూడా ఉంది, బాగుంది. మంచి Kanchi borders, tassels and blouse brocade, plain blouse, brick కలర్తో బ్లౌజ్ ఇస్తారు. శారీ మొత్తం కూడా ఇలాగే Kalamkari style. Very light weight madam, very light weight, మంచి ప్రైస్. ఈ శారీ కూడా ఇచ్చేస్తాము. నెక్స్ట్ ఇది కూడా బాగుందండి, కలంకారీ స్టైల్ ప్రింట్ వచ్చింది శారీ మొత్తం. ఇది కాంట్రాస్ట్లో బ్లౌజ్ వస్తుంది. ఓవరాల్ శారీ.
నెక్స్ట్ చూడండి, ఇది కూడా ఎంత బాగుందో. ఎల్లో కలర్కి మంచి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. So this is the blouse. చూడండి ఎంత బాగుంది. సెల్ఫ్ ప్రింట్తో బ్లౌజ్ వస్తుంది. అన్నీ కూడా పైతని మునియా బోర్డర్లు. This is the saree. చాలా బాగుందండి. పళ్ళు హైలైట్ దీంట్లో. పళ్ళు చూడండి, చాలా బాగుంది. డిజైనర్ యూనిక్ పీస్ అన్నమాట. మంచి బ్లూ. వావ్, బ్లౌజ్ బ్లౌజ్ లేదు మేడం దీనికి. బ్లౌజ్ అయితే రాలేదు. వేరే ఏదైనా నా దగ్గర ఉంటే పేరప్ చేసి పంపిస్తాను. యాక్చువల్గా దీంట్లో శారీలో బ్లౌజ్ అయితే రాలేదు, కానీ చాలా డిఫరెంట్గా ఉంది. అండ్ నెక్స్ట్ వండర్ఫుల్ పీస్. అన్నీ కూడా మనకి మల్టీ కలర్ కాంబినేషన్తో వచ్చినాయండి. ఇవన్నీ మనకి షోరూంలో రెండు వేల ఐదు వందలు, రెండు వేల నాలుగు వందలు దాకా ఉంటాయి ప్రైజ్లు. సో ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ వస్తుంది. ఓవరాల్ శారీ స్టార్టింగ్లో అయితే త్రీ ఫైవ్ దాకా అమ్మినటువంటి శారీస్ అండి. ఇప్పుడు కొంచెం రేట్ తగ్గినాయి, అయినా కూడా టూ టూ దాకా నడుస్తుంది. కేవలం పన్నెండు వందలు, దాంతోపాటుగా మీకు ఫ్రీ శారీ. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు డీల్ అయితే మాత్రం. So this is the saree. కొద్దిగా మనకి లైట్ ఎల్లో కలర్ లాగా వస్తుందండి. So this is the blouse. కాంట్రాస్ట్లోనే మనకి చిన్న మునియా బోర్డర్ అండ్ ఫుల్గా పైతని పళ్ళు, ఫుల్గా పైతని పళ్ళు, పెద్ద బోర్డర్ అండి, మునియా బోర్డరు, చక్కగా బిగ్ సైజ్ బోర్డర్. లెహెంగాస్కి వాటికి కూడా సూపర్ పీస్. ఈ కలంకారీ స్టైల్ వస్తుంది. ఇది కూడా పెద్ద పెద్ద కలంకారీ బొమ్మలు. సో కాంట్రాస్ట్లో బ్లౌజ్ బాగుందండి. డిజైన్ కూడా బాగుంది. మొత్తం కూడా కలంకారీ స్టైల్. సో భలే ఉంది శారీ. గార్జియస్ పీస్, అదిరిపోయింది శారీ అయితే. వైలెట్ కలరు మొత్తము. ఇది ఇంకొంచెం కాస్ట్లీ మేడం పీస్ అయితే చాలా బాగుంది. కొంచెం కాస్ట్లీ కూడా వచ్చింది ఇందులో. సూపర్ పీస్ అండి. ప్రింట్ టేస్ట్ ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది మేడం. పద్నాలుగు వందలు పడుతుంది. బ్లౌజ్ ఇలా బ్రిక్ కలర్ బ్లౌజ్ వస్తుంది. శారీ మొత్తం ప్రింట్ కూడా చూపిస్తాను. పద్నాలుగు వందలు పడుతుంది. ఏ శారీ అయినా తీసుకోండి మేడం, మీకు ఫ్రీ శారీ ఇచ్చేస్తాను. మంచి శారీ పంపిస్తాను. అది కూడా చాలా బాగుంది కదా ప్రింట్, చాలా బాగుంది. ఇది కూడా బాందినీలో బిగ్ సైజ్ బార్డర్ వస్తుందండి. కాంట్రాస్ట్లో బ్లౌజ్ ఇస్తున్నారు ఇలాగ. పన్నెండు వందలు పడుతుంది. Same price twelve hundred, free shipping. Next fancy Banaras items అండి. ఇవన్నీ కూడా చక్కగా పెట్టుబడులకు బాగుంటాయి. బ్రొకె స్టైల్ బ్లౌజ్, బార్డర్ కూడా చూడండి, వీవింగ్ డిఫరెంట్గా ఉంది. సిల్వర్ జరీ కాన్సెప్ట్, మంచి టమాటా కలర్, కనకాంబరం కలర్ అంటారు, టమాటా కలర్ అంటారు, ఆ కలరు. నెక్స్ట్ శారీ అండి. ఇది కూడా yellow colour combination, zari border చాలా బాగుంది మేడం. So overall sari Next saree yellow and orange colour combination. So blue colour border కాబట్టి బ్లూ కలర్లో బ్లౌజ్. శారీ మొత్తం ఇలా డబుల్ కలర్ వస్తుందండి, ఎల్లో ఆరెంజ్. చీరలు కొంచెం blue with red colour combination and brick కలర్తో బ్లౌజ్, డిజిటల్ ప్రింటెడ్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా చాలా బాగుంది. శారీ మిడిల్ అంతా కూడా జరీ బుటాస్ ఉన్నాయి మేడం. కేవలం పన్నెండు వందలు ఫ్రీ షిప్పింగ్. తర్వాత చూడండి, బాగుంది. ఇది బ్లాక్ అండి. పళ్ళు టిష్యూ పళ్ళు, పైతని పళ్ళు టిష్యూ వచ్చేసింది. అండ్ ఇది బ్లౌజ్. శారీస్ దాకా ఉన్నాయి మేడం. వన్ బై వన్ చూసుకోండి. చక్కగా ఫ్రీ శారీస్ ఉన్నాయి. ఇట్లాంటి ఆఫర్లు పెట్టినప్పుడు మిస్ అవ్వద్దు, తీసుకోండి. మాకు శ్రావణ మాసం స్పెషల్గా మా కస్టమర్లందరికీ, డైలీ మా దగ్గర కొనుక్కున్న వాళ్ళందరికీ ఫ్రీ గిఫ్ట్ ఇవ్వాలని చెప్పిస్తున్నాము. ఈ పన్నెండు వందల చీరలో మనకు వచ్చే లాభం ఎంతో తెలియదు. సో మనం ప్రైజ్లు అయితే చాలా రీజనబుల్ ఇస్తున్నాము. దాంతోపాటుగా ఫ్రీ గిఫ్ట్. బ్రొకేడ్ స్టైల్లో బ్లౌజ్ వచ్చేసింది విత్ హ్యాండ్ పర్పస్ బోర్డర్ అండి. కొత్త స్టాక్ అయితే ఏం కొనట్లేదండి. రెగ్యులర్గా మనం అమ్మే ప్రైజింగ్స్ మీకు అర్థమైపోతున్నాయి. సో చూసుకోండి. మనం రెగ్యులర్గా అమ్మే ఐటమ్స్ మీదే డిస్కౌంట్లు ఇస్తున్నాము, ఫ్రీ శారీలు ఇస్తున్నాము. కానీ స్పెషల్గా వీటికంటే స్టాక్ మీకు తెలియని స్టాక్ అయితే కొనడం లేదు. నెక్స్ట్ ఇది కూడా చూడండి ఎంత బాగుందో. Weaving thread weaving style border వచ్చేసింది. క్లాత్ సూపర్గా ఉంది. సో దీనికి బ్లౌజ్ లేదు మేడం. బ్లాక్ కలర్ బ్లౌజ్ ఏదైనా మీరు పేరప్ చేసుకోవచ్చు. ప్రైస్ అయితే ఏం తగ్గదు. సేమ్ అందులోనే మనకి సూక్ష్మ లోపాలు వచ్చిన స్టాక్ ఏను. బ్లౌజ్ ఉన్నా లేకపోయినా కూడా అదే రేట్ పడుతుంది. కానీ wonderful piece, any black blouse use చేసుకోవచ్చు, బాగుంది. సో మీరు అలా చూసుకోకండి. ఒకవేళ మనకి బ్లౌజ్ రాలేదు అంటే కనుక శారీ కాస్ట్ కూడా కొంచెం ఎక్కువ ఉంటుందని చెప్పి మీరు అనుకోవచ్చు. So this is the blouse. Brick కలర్లో బ్లౌజ్ వస్తుంది. శారీ దగ్గరగా చూపించి. ప్రింట్ చాలా బాగుంది, మొత్తం కలంకారీ స్టైలు. కేవలం పన్నెండు వందలండి. శారీ ఫ్రీగా ఇచ్చే శారీ కూడా చాలా మంచి శారీ, వాషబుల్ డైలీ సిల్క్ శారీ, మంచి శారీ ఇస్తాను, ఓకేనా? నెక్స్ట్ ఇది కూడా బాగుందండి. వైట్ ప్రింట్, చక్కగా టిష్యూ పైతని పళ్ళు వస్తుంది. అండ్ కాంట్రాస్ట్లో బ్లౌజ్ ఇలా వస్తుంది. వండర్ఫుల్ కదా? ఎప్పుడు రెగ్యులర్గా మనం ఇవి పదమూడు వందలు పద్నాలుగు వందలు అమ్ముతామండి. ఇవ్వ ఇవ్వగలిగిన దాంట్లో మంచి ప్రైస్ ఇస్తున్నా, ఫ్రీ గిఫ్ట్ కంపల్సరీ. సో ఇది కూడా బాగుందండి. గ్రీన్ విత్ ఒకలాంటి వైన్ కూడా కాదు, ఒకలాంటి డార్క్ చాక్లెట్ కలర్ బాగుంది. ఇది కూడా కాంబినేషన్ కాంట్రాస్ట్లో ఓవరాల్ శారీ. ఇదైతే మనకి ప్యూర్ విస్కోస్లో వచ్చింది మేడం. ఇది కూడా చాలా బాగుంది. సో బ్లౌజ్ లేదు చెప్పానుగా. కొద్దిగా కాస్ట్లీ శారీస్ ఎక్కడన్నా బ్లౌజ్ లేకుండా వస్తున్నాయి. సో అయినా కూడా అదే ప్రైస్ మేడం. ఇది కొంచెం ప్రీమియం వస్తుంది, కాంట్రాస్ట్ కాంబినేషన్. సో దాన్ని బట్టి మనకి బ్లౌజ్ రాకపోయినా కూడా ఈ ప్రైస్లోనే ఇచ్చేసారు. పన్నెండు వందలు పడుతుందండి ఏదైనా సరే, పన్నెండు వందలు మ్యాక్సిమం. నెక్స్ట్ బ్లూ శారీ కలర్ వచ్చి స్కై బ్లూ వస్తుందండి. కింద వచ్చేసరికి కొంచెం చాక్లెట్ కలర్ లాగా. This is the blouse and saree మొత్తం ఇలా వస్తుంది ప్రింట్, కలంకారీ స్టైల్లో ప్రింట్. ప్రతి ఒక్కరికి free saree madam. And next piece చూడండి, ఇది కూడా చాలా బాగుంది. కొంచెం వైట్ లైన్స్ ఉన్నాయి, మిస్ లైన్స్. కట్టుకుంటే శారీ కనపడదు మనకి. Orange colour combination, self print అండి. బ్లౌజ్ కూడా దగ్గర చూపించు. బ్లౌజ్ కూడా సెల్ఫ్ ప్రింట్ అయితే వచ్చేసింది. ఓవరాల్ శారీ బాగుంది. రాయల్ బ్లూ, మంచి మంచి రాయల్ బ్లూ విత్ రెడ్ బాగుంది. బ్రిక్ కలర్ కాంబినేషన్. పదిహేను వందలు పదహారు వందలు కూడా నడుస్తున్నాయండి వీటి రేట్లు. బయట చెక్ చేసుకోండి మేడం. సో ఇది కూడా కలంకారీ స్టైల్ సూపర్ ఉంది. శారీ మాత్రం సూపర్ ఉంది, సూపర్ సూపర్ ఉంది శారీ. బ్లౌజ్ కూడా కలంకారీ అండి, వండర్ఫుల్ ఉంది. ఆరెంజ్ కలర్ లాగా ఆ, వచ్చింది. శారీ మొత్తం కూడా వైట్. పన్నెండు వందలు ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. మల్టిపుల్స్ కావాలనుకున్న వాళ్ళు మల్టిపుల్స్ తీసేసుకోండి. ఎన్ని చీరలు కొంటే అన్ని చీరలు ఫ్రీ అండి. ఒకటి రెండు కొనే వాళ్ళకి మళ్ళీ ఒక చీర అనుకోవద్దు. మీరు రెండు కొంటే రెండే, మీరు పది కొంటే పది చీరలు ఫ్రీ ఫ్రీగా ఇచ్చేస్తాను. కాబట్టి ఆఫర్ ఎవరు మిస్ చేసుకోకండి. So this is the blouse. ఒక చీర కాకుండా మీకు ఇట్లాంటప్పుడు కొనుక్కోండి మల్టిపుల్, ఎందుకంటే మీరు ఎన్ని కొంటే అన్ని చీరలు ఫ్రీ కాబట్టి మల్టిపుల్స్ కొనుక్కోండి ఇందులో చక్కగా ఈ రేంజ్లో. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ ఇది కూడా బాగుంది మేడం. అన్నీ బాగున్నాయి శారీస్ అయితేను. So this is the blouse, border colour border combination saris అనమాట. కాంట్రాస్ట్లో పైటనీలు, కంచి బోర్డర్ స్టైల్స్ అనమాట. రెగ్యులర్ అమ్మే ప్రైస్ చూడండి. Next blue colour combination, blue with green బాగుంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. సో ఇలాంటప్పుడు ఖచ్చితంగా మల్టిపుల్స్ తీసుకుంటే మీకు మంచి బెనిఫిట్. చక్కగా శారీ ఫ్రీ శారీ వచ్చేస్తుంది. ఇదేంటి శారీనే చిన్న, ఈ శారీనే చిన్నగా వచ్చిందండి. ఇది ఎవరికైనా కావాలంటే తగ్గించి ఇచ్చేస్తాను, ప్రైస్ అడగండి. ఇది నాలుగు మీటర్లే వచ్చింది చీర, నాలుగు నాలుగున్నర వస్తుంది చీర చిన్నది. అట్లా వస్తే ఇక్కడ ఉన్న బేల్ మొత్తం మీద ఒక చీర చీర కాఫీ కలరు అసలు ఎంత బాగుందండి, Pichwai print. So orange colour combination, coffee colour కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్. పన్నెండు వందలు ఏ శారీ అయినా పన్నెండు వందలు, ఒక్కటి మాత్రం పద్నాలుగు వందలు పెట్టినట్టున్నాను. సో అదొక్కటి విస్కోస్ వచ్చింది. So next blue with magenta pink colour. ఇది ఇంతకు ముందు మనం అమ్మామండి షాప్ లో. చక్కగా అంచు స్టైలు. సో బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ప్రింటెడ్ బ్లౌజ్. నిన్న కూడా ఆ, మన దగ్గర కొల్లంపట్లో కూడా ఉన్నాయండి మంచి ఫ్రెష్ స్టాకులు. కావాలనుకుంటే ఫొటోస్ పెట్టించుకొని తీసుకోండి మేడం గారు. So next this is the blouse, brocade brick colour లో blouse, orange colour. Sari colour కూడా లైట్ ఆలివ్ గ్రీన్ లాగా కలర్ వస్తుంది మేడం. నెక్స్ట్ ఫ్యాన్సీ, ఇది కూడా Banaras item. So overall sari Kanchi border. So brocade blouse, brocade blouse with hand purpose border, pink colour combination sari. ఇది కూడా బ్లౌజ్ రాలేదండి, ఇది కూడా బ్లౌజ్ అయితే రాలేదు మేడం గారు. సో శారీ అయితే బాగుంది. వెయ్యి రూపాయలకి అయితే ఇచ్చేస్తున్నాం, వెయ్యి రూపాయలు, థౌజండ్ పడుతుంది. నెక్స్ట్ కలంకారీ స్టైల్, ఇది కూడా బ్రిక్ కలర్లో blouse. This is the sari. Sari మొత్తం ప్లెయిన్, బోర్డర్లో డిజైన్ చాలా బాగుంది. మొన్న మనం ఒక మషు గాజీలో కూడా ఇదే డిజైన్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేటప్పటికి బ్రోకెట్ స్టైల్ బ్లౌజ్ అండి, బాగుంది. Simple simple and neat elegant look madam, simple.
Last piece yellow with red Kalamkari style, మంచి రిచ్ టిష్యూ పళ్ళు. పన్నెండు వందలు sari price with free sari gift తో వస్తుంది ఈ వీడియోలో కలెక్షన్ మొత్తం కూడాను. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. శ్రావణ మాసం షాప్కి అయితే విజిట్ చేయండి. రెగ్యులర్గా మనం అమ్మే దాని మీద కూడా టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఉంది. Thank you so much, thank you.